Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి సైకిల్. అంటే మన చిన్నతనంలో మనం సైకిల్ జర్నీ ఎలా ఉండేది, మనం స్కూల్కి సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం. అప్పుడు మన సైకిల్కి మనకు ఉన్న అటాచ్మెంట్, సైకిల్ మనకి ఏ విధంగా హ్యాండ్ ఇచ్చేది. ప్రతి ఒక్కరికి సైకిల్తో అటాచ్మెంట్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అంటే స్కూల్కి ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ ఉండేవాళ్ళు మాత్రం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, దూరంగా ఉండేవాళ్ళు ఖచ్చితంగా సైకిల్ మీద వచ్చేవాళ్ళు. సో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా సైకిల్తో అటాచ్మెంట్ ఉండే ఉంటుంది కదా. ఇక ఆ సైకిల్ మీతో మనకున్న మెమరీస్ని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలుకి సైకిల్ జర్నీ మనకి ఎలా స్టార్ట్ అయ్యేది? చిన్నతనంలో మనకి రూపాయి రెండు రూపాయలు అద్దెకు తీసుకొచ్చుకునే వాళ్ళం సైకిల్ని. అలా అద్దె తీసుకొచ్చుకున్న సైకిల్ నేర్చుకోవడంతో మొదలైన ఈ సైకిల్ జర్నీ, ఇంకా సైకిల్ <laughs> నేర్చుకోవడం మొదలై తర్వాత మనం కాళ్ళు ఆగుతాయా చెప్పండి? అస్సలకి ఆగవు. మన ఇంట్లో మన తాతయ్యదో మన ఫ్రెండ్ సైకిల్ తీసుకొచ్చుకొని బాగా పర్ఫెక్ట్గా నేర్చుకునే వాళ్ళం. ఎన్నోసార్లు కింద పడేవాళ్ళం. ఒకటి అంటారు కదా, కింద పడింది సైకిల్ రాదు అని అంటారు కదా. ఎన్నిసార్లు కింద పడి ఉంటామో, ఎన్ని దెబ్బలు తగిలి ఉంటాయో సైకిల్ నేర్చుకోవడానికి. అలా మొదలయ్యేది మన సైకిల్ జర్నీ. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మనం నాకు సైకిల్ తొక్కడం పర్ఫెక్ట్గా వచ్చిందని మన పేరెంట్స్ చెప్పి మనకంటూ ఒక సైకిల్ ఉండాలి సొంతంగా అనుకొని మన పేరెంట్స్ని ఒప్పించుకొని మన పేరెంట్స్ మన కోసం సైకిల్ కొనిచ్చేవాళ్ళు. ఇంకా ఆ సైకిల్ మీద రోజు మనం స్కూల్కి వెళ్ళేవాళ్ళం. అంటే కొంతమందికి సైకిల్ ఉంటే నేను రోజు స్కూల్కి సైకిల్ మీద వస్తున్నా, మీరు నడుచుకుంటూ వస్తున్నారు, మీకు సైకిల్ లేదా అని కొంచెం ఎగతాళి చేసినట్లు చేస్తారు కదా చులకనగా. సో అప్పుడు మనము కూడా కొత్త సైకిల్ కొనుక్కుంటే భలే ఆశ పట్టించేవాళ్ళం, నాకు కొత్త సైకిల్, నీకు పాత సైకిల్ అంటూ. అప్పట్లో ఎక్కువ అట్లా సైకిల్ వచ్చేటివి. సో సైకిల్ నేను కొత్త సైకిల్ తీసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం, భలేగా మంచిగా అనిపించేది. అప్పుడు అందరి దృష్టి సైకిల్ మొత్తం మన సైకిల్ మీద ఉండేది. అరే నీది కొత్త సైకిల్ కదా, నీ కొత్త సైకిల్ కదా, నాకు ఒక్కోసారి ఇస్తావా, నీకు కూడా తొక్కుతాను సైకిల్ని అని అనేవాళ్ళు. ఇక మనకి ఈ సైకిల్ ఎలా హ్యాండ్ ఇచ్చేదంటే, ఒక్కొక్కసారి మనకి ఏదైనా బిజీ వర్క్ ఉన్నప్పుడు మనకి సడన్గా మన హోంవర్క్ ఏదైనా మనకు తెలియకపోయినా మన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అర్జెంటుగా అవసరం ఉంది, తప్పకుండా కలవాలనేటప్పుడు మనం సైకిల్ని బయటకు తీస్తాం కదా. బయటకు తీసుకేటప్పుడు మధ్యలోనే రోడ్డు మధ్యలో ఒక్కొక్కసారి సైకిల్ చైన్ కింద పడిపోతుంది, ఒక్కొక్కసారి మనం తొక్కే టైంలో తెగిపోతుంది. అలాంటప్పుడు బా ఈ సైకిల్ చైన్ ఇప్పుడే తెగిపోవాలా, ఇప్పుడే ఖరాబ్ అవ్వాలా అనే ఫీలింగ్ వచ్చే ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
మళ్ళా ఒక్కొక్కసారి మనము తొక్కే తొక్కుడుగా సైకిల్ సీటు కూడా చక్కగా ఉండే ఉండదు. సైకిల్ సీట్ కూడా ఇబ్బంది పెడుతుంది. మనం బాస్కెట్లో అన్నీ వేయడం వల్ల బాస్కెట్ కూడా విరిగిపోయే రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఒక్కొక్క టైంలో అన్నీ అంత రఫ్ అండ్ టఫ్ తొక్కే కూడా అన్నీ ఖరాబ్ అయి ఉంటాయి. మళ్ళీ బెల్ కూడా ముందు వెళ్ళేటప్పుడు జనాలను చూసుకొని తొక్కాలంటాం కదా, అప్పుడు మనం బెల్లు కూడా చక్కగా పనిచేయదు. అరే ఈ బెల్లు కూడా ఇప్పుడే ఖరాబ్ అవ్వాలారా అనుకుంటాం మనం ఎటన్నా వెళ్ళేటప్పుడు. అలా ఉండేదన్నమాట. ఒక్కొక్కసారి మెయిన్ ప్రాబ్లం ఏంటిదంటే ఆ సైకిల్ గాలి పంచర్ అవుతుంది. అట్లా నాకు సైకిల్ ఎందుకు నేను తొందరగా వస్తానులే అని మన ఫ్రెండ్స్కి చెప్తాం. ఇంతలోనే సైకిల్ తీసేసరికి సైకిల్లో గాలి ఉండదు. షర్ట్ ఇది ఎప్పుడు చూసినా నాకు ఏదైనా వర్క్ ఉన్నప్పుడు ఈ సైకిల్ హ్యాండ్ ఇస్తుంది అనే ఫీలింగ్లో మనం ఉంటాము. ఇంకా మెయిన్ బాధ ఏంటిదంటే మనం సైకిల్ తొక్కుంటూ పోయినప్పుడు ఒకటేసారి టైర్ పంచర్ అయ్యి బ్లాస్ట్ అయినట్లు వస్తుంది. అబ్బా సౌండ్కి ఇరిటేషన్ ఉంది, మా my God ఈ సైకిల్ ఇంకోసారి జన్మల సైకిల్ తీయద్దురా బాబు అన్న ఫీలింగ్ వస్తుంది. అలా ఉండేదన్నమాట. ఏది ఏమైనా కానీ సైకిల్ ఇప్పుడు చిన్నపిల్లలు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్కూల్కి వెళ్ళాలంటే బస్సు, వ్యాన్స్, ఆటోలో వాటికి వెళ్తున్నారు. కానీ మనము చదువుకున్న డేస్లో మనం ఖచ్చితంగా సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. అలా ఉండేది. అసలుకి ప్రతి ఒక్కరికి సైకిల్ అనే ఒక ఎమోషన్, మర్చిపోలేని జ్ఞాపకంగా చెప్పొచ్చు. ఇప్పుడు నేను మా పిల్లలకి సైకిల్ అర్రే నాకు కూడా సైకిల్ తొక్కాలన్న ఫీలింగ్ వస్తుంది. కానీ కొన్ని కొన్ని తప్పవు కదా, కొన్ని కొన్ని టైమ్స్ తొక్కుతాం. ఎట్లయినా అప్పుడు స్కూల్ డేస్లో ఉన్న ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్ అనేది ఇప్పుడు ఉండే. ఇప్పుడు సైకిల్ తొక్క విచిత్రంగా వస్తుంది, స్కూటీ సైకిల్ తొక్కుతుందంటే ఇప్పుడు అని అన్న ఫీలింగ్ ఉంటుంది. తొక్కొచ్చు, తప్పులేదు, కానీ చూసే వాళ్ళకి అలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఎంజాయ్మెంట్ అప్పుడే కదా. ప్రతి ఒక్కరికి ఆ సైకిల్ అనేది ఒక ఎమోషన్లా అటాచ్మెంట్, ఎమోషన్ అటాచ్మెంట్ ఉంటుంది. మర్చిపోలేని జ్ఞాపకాలు ఉన్నాయి ప్రతి ఒక్కరి. సో మీకు కూడా ఇలాంటి ఏమైనా మెమరీస్ సైకిల్ మీద ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం డబల్స్ సైకిల్ దొక్కినప్పుడు మన ఫ్రెండ్స్ మన ఫ్రెండ్స్ని మనకి అంటే మనకి డబుల్స్ రాకుండా కానీ నాకు వచ్చాని తీసుకుపోయి మరీ కింద పడ్డ రోజులు కూడా ఉండే ఉంటాయి కదా. అదైతే నేను మర్చిపోలేను. నేను నేను ఒకటి ఎక్స్పీరియన్స్ చేసి అది నాకు ఎక్స్పీరియన్స్ అయింది. నాకు రాకపోతే నాకు వచ్చేది ఎక్కించుకొని మరి తక్కి ఇద్దరు కింద అవ్వడం అదైతే మే చాలా గుర్తుండిపోతుంది అనమాట. ఇలాంటివి కూడా ఉండే ఉంటాయి కదా. సో మీకు ఇలాంటి మెమరీస్ ఉంటే నాతో తప్పకుండా అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా friends, thank you for watching video. Okay అండి, bye, see next video.